నమస్కారము, mee peddamma. ఇక నేను దొడ్డు రవ్వతోని దోశ చేస్తాను. దొడ్డు రవ్వతోని దోశ చేస్తాను. దొడ్డు రవ్వ ఇది. ఈ గ్లాస్తోని రెండు రవ్వ మీకు చూపిస్తాను కొలతలు. ఇక రెండు రవ్వ, ఒకటి ఓట్సు, ఒకటి ఓట్సు, ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. ఇగో అవి రెండు కలిపితే ఇట్లా అవుతుంది. నానే పెట్టుకొని పెట్టుకోవాలి. కొంచెం పెరుగు పెరుగేసి నానబెట్టుకోవచ్చు, నీళ్ళు కూడా పోసుకోవచ్చు. కొంచెం పెరిగేయాలి. పెరిగేసి కొంచెం అంత పెరిగేసి గ్యాండర్ పట్టాలి. ఇవి అవి రెండు రెండు దొడ్డు రవ్వ ఓట్సు నానబెట్టాలి. పెరిగేసి నీళ్ళు కూడా పోయాలి. నీళ్ళు పోసి ఈ విధంగా నానబెట్టాలి. గ్యాండర్ పట్టాలి. గ్యాండరు గ్యాండర్ పట్టాలి. ఒక పచ్చ కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరికాయ కొట్టిన ఒక పచ్చ వేసుకోవాలి. ఇంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది పట్టుకొస్తుంది మా బిడ్డ. ఇది పట్టుకొచ్చిన మిక్సీ ఆడికొచ్చిన ఇక దొడ్డు రవ్వ, ఓట్సు, పెరుగు, కొబ్బరి, ఉప్పు తగినంత. ఇగో ఇట్లా అయింది. ఇది ఈ విధంగా అవుతుంది. దానికి కాంబినేషన్ చట్నీ చేసుకుంటున్నా, పల్లీల చట్నీ. పుదీనా చట్నీ అయినా బాగానే ఉంటుంది, కొత్తిమీర పచ్చడి అయినా బాగానే ఉంటుంది. నేను మాత్రమే ఇవాళ పల్లీల చట్నీ చేస్తాను. మిరపకాయలు, పల్లీలు వేయించుకోవాలి బాగా. ఒక టమాటా రెండైనా వేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయలు, తగినంత ఉప్పు, కొంచెం పసుపు.
మిక్సీ పట్టుకొస్తా. పెరిగేసి పట్టుకోవచ్చు, చింతపండు కూడా వేసి పట్టుకోవచ్చు. నేను పెరిగేసి పడతా, మీరు కావాల్సింటే చింతపండు వేసుకోండి రెండు రెబ్బలు. నేను పెరిగేస్తా కొంచెం. దోశ పోస్తున్నా. పులబెట్టుకోండి, మీరు పులబెట్టుకుంటే రెండు గంటలు పులబెట్టుకోండి. నేను ఇక అప్పటిదప్పటనే పోసుడు, మంచిగా ఉంటుంది టేస్ట్గా. మూత పెట్టుకోండి,
మమ్మీ మమ్మీ
మూత పెట్టు.
బాగుంది.
ఏం బాగుంది?
దోశ దోశ
ఏం దోశ అది?
ఓట్స్ దోశ,
ఈ దోశ ఓస్ దోశ
అది తిని చెప్పు, తిన్నాక చెప్పు.
ఓట్స్ ఓట్స్
ఓస్ ఓస్ దోశ.
ఓట్స్ దోశనా? బాగుందా? తింటావా? నేను తింటున్నా, మీరు కూడా తినండి అని చెప్పు.
మీరు కూడా తినండి,
మీరు కూడా చేసుకోండి అని
చేసుకొని తినండి.
చేసుకో తినండి.
మా అమ్మమ్మకి లైక్ చేయండి,
మీ నా అమ్మమ్మకి లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఓస్ దోశ ఓస్ దోశ బాగుంది, మీరు కూడా చేసుకోండి.
మీరు కూడా చేసుకోండి.